చదువు రాని వాళ్ళకి మన లైసెన్స్ ఎలా తీసుకోవాలా అనేది తెలియదు. ఇప్పుడు లైసెన్స్ తీసుకోవడానికి చదువు అవసరం లేదు. ఒక ఆధార్ కార్డు, బర్త్ ప్రూఫ్ ఉంటే చాలు. వాటి బేసిస్ మీద తీసుకోవచ్చు. వాటిని మనం ఆన్లైన్లో వాహన్ పరివాహన్ అని వస్తుంది, అందులో అప్లై చేయాలి. ఇప్పుడు టూ వీలర్కి, ఫోర్ వీలర్కి రెండుటికి ఉంటాయి. రెండుటికి కావాలన్నా ఒకటేసారి తీసుకోవచ్చు, ఒకటొకటి కావాలన్నా తీసుకోవచ్చు. అది అప్లై చేసిన తర్వాత మనకు కంప్యూటర్ టెస్ట్ ఉంటుంది. కంప్యూటర్ టెస్ట్ అంటే మీరు పెద్ద తెలుగులోనే ఉంటుంది. సో మీరు జస్ట్ దాంట్లో ఎక్కువ ఏమొస్తాయి అంటే మనం రోడ్డు మీద రెగ్యులర్గా చూసేటివే. స్పీడ్ బ్రేకర్లు ఎలా ఉంటాయి, మన స్పీడ్ లిమిట్స్ ఏంటి, ఏ పక్కన పోవాలి, అలా బోర్డ్స్ పెట్టుంటాం కదా, ఆ బోర్డ్స్ని మోస్ట్లీ అవే వస్తాయి. ఆ బోర్డ్స్లో మనం సెలెక్ట్ చేయాలి ఆన్సర్ ఏది అని. అది సెలెక్ట్ చేస్తే మనకు అక్కడ హెల్ప్ చేయడానికి కూడా ఉంటారు, ప్రాబ్లం ఏం లేదు. ఎవరికైనా కంప్యూటర్ రాకపోతే కంప్యూటర్ ఎలా చేయాలి, ఎలా అప్డేట్ చేయాలి అని చెప్తారు. మనకు అన్ని పెట్టిస్తారు. ఒక 20 క్వశ్చన్స్ వస్తాయి, 10 మినిట్స్ టైం ఉంటుంది. దాంట్లో 12 పాస్ అయితే మీరు పాస్ అయిపోయినట్టు. దాంట్లో మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఏం రావు, ఆ సింబల్స్ మట్టుకే వస్తాయి. ఆ సింబల్స్లో మనం సెలెక్ట్ చేసుకుంటే మనం పాస్ అయిపోతాము. అండ్ మనకు ఇప్పుడు చాలా యాప్స్ ఉన్నాయి, ఈ మాక్ టెస్ట్స్ వస్తాయి. సో వాటిని మనము ఈజీ, ఇప్పుడు సెల్ ఫోన్ అందరూ యూజ్ చేస్తారు. సో అందరికీ సెల్ ఫోన్ అలవాటు ఉంటుంది. దాంట్లో యాప్స్ డౌన్లోడ్ చేసుకొని రోడ్ సేఫ్టీ మీద అప్డేట్ చేసి మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసాము అంటే చాలా ఈజీగా వస్తుంది, ఈజీగా పాస్ అయిపోతాం. తర్వాత మనకు టెస్ట్, I mean trial ఉంటుంది, డ్రైవింగ్ టెస్ట్ అంటాము. 1 మంత్ తర్వాత, ఎల్ఎల్ఆర్ ఇచ్చిన 1 మంత్ తర్వాత 6 మంత్స్ లోపల డిఎల్ టెస్ట్కి ఏదో టైంలో వచ్చి డిఎల్ టెస్ట్ తీసుకొని మీరు డిఎల్ తీసుకోవచ్చు. దట్ చదువు రాని వాళ్ళకైనా, చదువుకొని వచ్చిన వాళ్ళకైనా రూల్ పొజిషన్ అయితే ఇదే. ఇంతే, ఇది చాలా ఈజీగా ఉంది ఇప్పుడు. ఒకప్పుడు ఎల్ఎల్ఆర్ అయితే కష్టం, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆల్ సింబల్స్ తప్పితే ఇంకేం లేదు కాబట్టి ఎవరైనా ఈజీగా క్లియర్ చేయొచ్చు.